Hi friends, welcome to Master Bannu Kitchen. Today recipe pala munjalu. ఇవి కొత్త రకం పాల ముంజలు. ఇంతకుముందు చేసినవి పప్పు పాల ముంజలండి. ఇవి కొబ్బరి వేరుశెనగ గుళ్ళతో చేసిన పాల ముంజలు. అసలు పాల ముంజలు షేప్ చూసారా? ఇది వరకు పాల ముంజలు ఇలా ముంజుకాయల్లానే ఉండేవి. పోను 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 వాటిని బూరెల్లా చేయడం మొదలుపెట్టారు. పాల ముంజలు ఎలా చేసినా టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటాయండి. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు పాల ముంజలు పర్ఫెక్ట్గా వండడం వస్తుంది. ఓకే, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా పాల ముంజలు వండుకొని ఈ టేస్ట్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. Let's start. కొబ్బరికాయ తీసుకొని దాన్ని కోరుకోవాలి. కొబ్బరితో వండిన పదార్థాలు తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్ వచ్చి హెయిర్ అండి. హెయిర్ ఫాల్ అన్నది చాలా బాగా తగ్గుతుంది అండి. కొబ్బరి ఎక్కువ తినడం వల్ల హెయిర్ ఫాల్ ఉండదు, అంటే బట్టబుర్ర కట్ట రాదు, కాస్త నిద్ర కూడా ఎక్కువగా పడుతుంది. కొబ్బరి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు కొబ్బరి రెడీ. కొబ్బరి కోరు, వేరుశెనగ గుళ్ళు ఒక కప్పు, అదే కప్పుతో 2 కప్పులు కొబ్బరి, 1 కప్పు బెల్లం, 1 కప్పు వరిపిండి, బియ్యం పిండి, 1 కప్పు ఉప్మా రవ్వ. ఇప్పుడు వేరుశెనగ గుళ్ళని వేయించుకోవాలండి ఒక బాండీలో వేసుకొని. వేరుశెనగ గుళ్ళు అయితే దగ్గరుండి మాడిపోకుండా దోర దోరగా వేయించుకోవాలి. టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది. మనం ఎంత దోరగా వేయించుకుంటే అంత బాగా వస్తుంది, మాడిపోనివ్వకూడదు. వేరుశెనగ గుళ్ళు తీసి ఒక గిన్నె పెట్టి కప్పు బెల్లం వేసి, కప్పు బెల్లానికి హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. ఈ హాఫ్ కప్ వాటర్ వేసి స్టవ్ వెలిగించి, ఈలోపు బెల్లం మరుగుతూ ఉంటుందండి. మనం గుళ్ళుని పొట్టు తీసుకోవాలి. కాస్త చల్లార్చి పొట్టు తీసుకోవాలి మొత్తం. ఇలా పొట్టు అంతా తీసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని అయితే మిక్సీ చేసుకోవాలి. మరుగుతున్న బెల్లంలో కాస్త యాలచి పొడి వేసుకోవాలి.
ఇప్పుడు కొబ్బరి కూరని వేసుకుందాం. ముద్దర పాకం వచ్చిన తర్వాత కొబ్బరి కూరని వేసుకోవాలండి. బెల్లం మీరు వాటర్లో వేసుకొని చూసుకుంటే తెలుస్తుంది ముద్రపాకం అనేది. ఇలా కొబ్బరి కూర అంతా ఈ బెల్లం పాకంలో వేసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని కూడా ఈ కొబ్బరి కూరలో వేసుకోవాలి. ఇది లోపల పూర్ణానికి బదులు మనం కొబ్బరి పాల ముంజలు చేస్తున్నామండి. కొబ్బరి పాల ముంజల్లోకి పూర్ణం తయారు చేసే విధానం ఇది. ఇప్పుడు దీని అంతటిని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. జస్ట్ ఈ పిండిని బెల్లం పాకం అంతా వీటిని పట్టుకునేదాకా స్టవ్ మీద ఉంచితే సరిపోతుంది. మొత్తం అంతా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కొబ్బరి కూరని అయితే మనం కాసేపు చల్లార్చుకోవాలండి. చల్లార్చి మనం నూనె కానీ వాటర్ కానీ చేతికి రాసుకొని కాస్త గోరువేడిగా ఉండగానే గుండ్రంగా బంతుల్లాగా అందంగా ఉండలైతే చుట్టుకోవాలి. చేతికైతే ఏదో ఒకటి తడి చేసుకోవాలండి. ఆయిల్ ఆర్ వాటర్ రెండిట్లో ఏది చేసుకున్నా పర్వాలేదు. ఇవి మనకు ఒక 3-4 డేస్ నిలవ ఉంటాయి చక్కగానే. ఏ ఫ్రిడ్జ్లోని పెట్టిన అవసరం లేదండి, మనం బయటే ఉంచుకోవచ్చు. ఇలా గుండ్రంగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎంత గుండ్రంగా చుడితే తర్వాత కూడా అలా గుండ్రంగా అందంగా వస్తాయి బూరెలు, సారీ పాల ముంజలు. ఓకే, కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారా, ఇలా కొబ్బరి ఉండలు అన్నిటినీ రెడీ చేసుకున్నాం కదా. ఇలా రౌండ్గా ఉండలు చుట్టుకున్న తర్వాత మనం నెక్స్ట్ చేయాల్సిన పని, ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో మనం పిండి కొలుసుకున్న కప్పుతో ఒక కప్పు పాలు, 2 కప్పుల నీళ్లు వేసుకోవాలండి. ఒక కప్పు పాలు, 2 కప్పులు నీళ్ళు, మొత్తం 3 కప్పులు అవుతున్నాయి అక్కడికి. అప్పుడు దాంట్లో ఒక అరకప్పు బెల్లం వేసుకోవాలి తీపి కోసం. ఉప్పు తగినంత, మీరు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి దీంట్లో వరిపిండి, మనం ముందుగా పెట్టుకున్న ఉప్మా రవ్వ వేసుకొని ఉండలనేవి లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా పిండిని కలుపుకోవాలి. ఇవి దగ్గరుండి చేయాల్సిన పని అండి. ఎందుకంటే ఉండలు కట్టకుండా మనం అలా కలుపుతూనే ఉండాలి పిండిని. ఏదో పాత సినిమాలో టీవీలో వచ్చినట్టు వస్తుంది వీడియో ఇక్కడ. పిండి చక్కగా కాస్త చిక్కబడుతూ వస్తుంది చూడండి. ఇది వరకు రోజుల్లో వరిపిండి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా తడిపిండితో ఉండేవారండి. నేనైతే పొడిపిండితో ట్రై చేశాను, బట్ సక్సెస్ అయింది. పొడిపిండితో కూడా చాలా బాగా వస్తున్నాయి. ఓకే, పిండిలా దగ్గరికి అయ్యే వరకు మనం దగ్గరుండి చేసుకోవాలండి. పాల ముంజలు అనేసరికి దగ్గరుండి చేయాల్సిన పనే, కాస్త శ్రమతో కూడిందే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అస్సలు మిస్ చేయకండి పాల ముంజల టేస్ట్ని. ఇలా అయిన తర్వాత పిండి ఇలా తీసుకొని పాలముంజ తయారు చేసుకునే విధానాన్ని చూడండి. ఇలా క్లోజ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా, ఎక్కడా లేకుండా హోల్స్ లేకుండా క్లోజ్ చేసుకొని దాని షేప్ని ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని గుండ్రంగా అందంగా చుట్టుకోవాలి. చాలా బాగుంటాయండి పాల ముంజలు అయితే. మీకు మీరు తిన్నారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు. చాలా హెవీగా కూడా తింటారండి ఇవి. ఇవి పాల ముంజలు బూరెల్లా ఉన్నాయి. ఇది వరకు పాల ముంజలు అయితే వేరేలా ఉండేవి. వాటి షేప్ కూడా మీకు చూపిస్తాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పాల ముంజలు వేసుకోవాలండి. భలే అందంగా కనిపిస్తుంది కదా. పాల ముంజలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. నాకు ఒక వాయ కుకింగ్ అవ్వడానికి మీడియం ఫ్లేమ్లో 7 to 10 minutes పట్టిందండి. 7 నిమిషాల నుండి 10 నిమిషాల వరకు పట్టింది. ఈ పాల ముంజలు ఎవరికైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే, ఎవరికైనా స్వీట్ పట్టుకెళ్ళి ఇవ్వాల్సి వచ్చినప్పుడైనా సరే చాలా చాలా బెస్ట్ చాయిస్ అనే చెప్పుకోవచ్చు. నేను ఫస్ట్ టైం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అత్తయ్య గారు వండి తీసుకొచ్చారండి ఇవి. అబ్బా, నాకైతే చాలా బాగా నచ్చినాయి. నేను చాలా హెవీగా కూడా తిన్నాను అప్పుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆపలేదు ఆ తినడం.
మరి వీటి టేస్ట్ అలా ఉంటుంది. మరి తిన్నారంటే అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మాస్టర్ బన్ను కిచెన్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొంచెం గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఈ ఆయిల్లో మనం గరిటె పెట్టకూడదు, పాల ముంజుల్ని కదపకూడదు. ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత కాస్త గరిటె పెట్టి వాటిని తిరిగేసుకోవాలి. చక్కగా నాలుగు వైపులా ఉడికేలా మనం చూసుకోవాలి. కాస్త పాల ముంజలు వేగడానికి టైం ఎక్కువగానే పడుతుంది, కొంచెం ఓపికతో ఉండండి. ఇప్పుడు మనం తిరిగేసుకొని మళ్ళీ వేయించాలండి. ఇంకా చాలా బాగా వేగాలి అంటే కాసేపు తిరిగేసి ఉంచుకోవాలి వీటిని. ఇది ఫ్రెండ్స్, ఇలా చేసుకోవాలి పాల ముంజల్ని. మీరైతే ఎప్పుడు ట్రై చేస్తున్నారో, ట్రై చేసిన తర్వాత పాల ముంజలు ఎలా వచ్చినాయో చెప్పడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఇంకేమన్నా డౌట్లు ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా గుండ్రంగా వేయించుకున్న తర్వాత ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. చూసారా ఎలా ఉన్నాయో బంతుల్లాగా. నోరూరించే పాల ముంజలు రెడీ. ఇవైతే బూర్ల షేప్లో కదండి, మీకు ఇంకో షేప్లో పాతకాలంలో ఎలా చేసేవారో ఆ షేప్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఈ షేప్లో ఉండేవి పాల ముంజలు. అంటే మనం ముంజికాయ ఎలా ఉంటుందో లోపల ముంజు తీస్తే అలా ఉన్నది. వేయించిన తర్వాత అయితే నిజంగా పాల ముంజు ముంజులానే ఉన్నదండి, ముంజికాయలానే. ఓకే, మీరు ఒకసారి చూడండి, షేప్ని ఇలా చేసుకోవాలి. మనం అదైతే రౌండ్గా బూరు షేప్లో చేసాము, ఇదైతే పాల ముంజు షేప్లో చేస్తాము. అంతే, ఇలా చేసి వేయించేసుకోవడమేనండి వీటిని కూడా. Thanks for watching. Please like and share.